నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు Mukkamala పీఠాధిపతి Mukkamala Sridhar Swamyji. మాట్లాడేద్దాం. నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః.
స్వామీజీ, చాలా మందికి ఉన్నటువంటి ప్రశ్న, ఓకే, క్షుద్ర పూజలు ఉన్నాయా నిజంగానే? ఈ రోజుల్లో కూడా క్షుద్ర పూజలు అనేది జరుగుతున్నాయా నిజంగా? దాటి దానివల్ల నెగిటివ్ ఫలితాలు ఉంటాయంటారు?
అవి ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయమ్మా.
ఎక్కువ జరుగుతున్నాయి.
కలియుగంలో అంతమైపోయే యుగంలో వినాశకాలే విపరీత బుద్ధి అని వీళ్ళంతా ఎక్కువ మంది క్షుద్రదేవత ఉపాసకులే తయారయ్యారు. ఇందులో ఏమిటంటేనేమో క్షుద్ర విద్యలు అనేసరికి ఎదుటి వారిని హింసించేటువంటి విద్యలు. ఇప్పుడు మనం ఎందుకు చేస్తున్నాం? మనం భారతదేశంలో కొన్ని కోట్ల దేవాలయాలు ఉన్నాయి. అన్ని దేవాలయాల్లోనూ కూడా నిత్యము ఆరాధన జరుగుతుంది. లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా పశుపక్షాతులతో సహా సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో విలసిల్లాలని చెప్పి సంకల్పం చెప్పి సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో సమస్త సన్మంగళాని సంతు అనేటువంటి స్థితిలో మనం ఆరాధన చేస్తాం. అయితే ఈ దేవతారాధనకి భిన్నంగా జరిగేది రాక్షసులు చేసేటువంటి క్షుద్ర దేవతారాధన. దేవతలు వృద్ధిపరచాలని చూస్తారు, రాక్షసులు నాశనం చేయాలని చూస్తారు. దేవతలు రాక్షసులు ఉండనే ఉన్నారు కదా, ఆ రాక్షసారాధన ఈ క్షుద్ర విద్యోపాసన.
అంటే ఈ కలియుగంలో కూడా ఉందా?
కలియుగంలో ఎక్కువ ఉంది కదమ్మా, అసురత్వం ఎక్కువ కదా.
ఎక్కువ ఉంది, ఎక్కువైపోయింది.
దివ్యత్వం కంటే అసురత్వం పెరిగిపోతుంది. ఎందుకంటే కలియుగము ఆరంభమైన యుగం కాదు కదా. కృతయుగం అంటే ఆరంభమైన యుగం, త్రేతాయుగం రెండవ యుగం, ద్వాపర యుగం అనేది మూడవ యుగం. మధ్యలో ఉండేవి సేఫ్గానే ఉంటాయి. అంతమైపోయే యుగం ఏమిటి? కలియుగ అంతం. మరి అంతమైపోవాలంటే విపరీత బుద్ధులు పుట్టాలి. విపరీత బుద్ధులు పుట్టాలంటే అసురీ శక్తులు విజృంభించాలి. అసురీ శక్తులు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలతో జనులంతా కూడా పీడింపబడుతూనే ఉంటారు. కలియుగంలో అసురీ శక్తులు వీరవిహారం చేస్తాయి అన్నమాట. వాటి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. దైవబలం కంటే ఈ యొక్క అసురీ బలమే కలియుగంలో ఎక్కువ ఉంటుంది. అందుచేత ఏంటంటే బహుజాగ్రత్తగా ఉండాల్సినటువంటి యుగం ఏదంటే కలియుగమే. అందుచేత ఈ క్షుద్రము అంటే ఏంటంటే ఎదుటివాడి యొక్క వినాశనం కోరి చేసేటువంటి పూజలు చేసేటువంటి వాళ్ళు క్షుద్ర విద్యోపాసకులు.
అయితే ఎవరి మీదైనా క్షుద్ర పూజలు జరుగుతున్నాయని, చేస్తున్నారని ఎలా తెలుసుకోవాలంటారు?
చాలా సులభంగా తెలిసిపోతుంది. ఎందుకంటే మనం ఆర్థికంగా వృద్ధి చెందుతున్నామన్నా, అలాగే పేరు ప్రతిష్టల విషయంలో వృద్ధి చెందుతున్నామన్నా, రాజకీయాల్లో వృద్ధి చెందుతున్నామన్నా, లేకపోతే విద్యలో వృద్ధి చెందుతున్నామన్నా, విద్ విద్వత్తులో వృద్ధి చెందుతున్నామన్నా, ప్రజాదరణ పొందుతున్నామన్నా అవతల వాడికి ఇక కడుపు రగిలిపోతూ ఉంటుంది, మంట వచ్చేస్తుంది, కళ్ళు కళ్ళలో నిప్పులు పోసేసుకుంటారు.
కడుపు మంట
ఏ విధంగా అయినా సరే వాళ్ళని నాశనం చేయాలనే సంకల్పం వాళ్ళకి వచ్చేస్తుంది. దృష్టి దోషం, అదల్లా మెల్లగా నరఘోష, నరఘోషల నరపీడ, నరపీడ అయిపోయి ఈ క్షుద్ర విద్యల మీద పడిపోతారు. ఎదురు వ్యక్తిని సర్వనాశనం చేసేయాలి, చేయించేస్తారు
అంటే డైరెక్ట్గా చేయిస్తారా? చేయిస్తారు.
చేయించేస్తారు. అలా చేసేవాళ్ళ సంఖ్య బాగా ఎక్కువైపోయింది. క్షుద్రదేవతోపాసన చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఈ క్షుద్ర దేవతలు కూడా బాగా వీళ్ళంతా కూడా వృద్ధిపరుచుకుంటున్నారు. ఎందుకంటే కలియుగంలో బలవన్మరణాలు ఎక్కువ, సుసైడ్ కేసులు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒక జీవి దాదాపుగా ఎనభై సంవత్సరాలు జీవించాలని బ్రహ్మదేవుడు రాసి పంపిస్తే ఒక ఎనిమిదో సంవత్సరంలో ఎనిమిదో నెలల్లో చనిపోతే మిగిలిన రోజులన్నీ కూడా ఇవి ప్రేతాత్మలై తిరగాల్సిందే.
రాసి పంపించారు.
నరకానికి పోదు, స్వర్గానికి పోదు, మోక్షం అందుకంటే రాదు. ఈ శక్తులన్నింటినీ కూడా, ఈ యొక్క ప్రేతాత్మలన్నింటినీ కూడా వీళ్ళు పోగేస్తారు, ఒక గ్రూప్ చేస్తారు. ఆ గ్రూప్ చేసి ఆ దుష్ట ఆ యొక్క ప్రేతాత్మలతో వాళ్ళు పనులు చేయించుకుంటారు. ఆ యక్షిణీ ప్రయోగాలు, పిశాచ ప్రయోగాలు, బేతాళ ప్రయోగాలు
దానికి ఏమైనా విద్యలు ఉంటాయా?
ఇదే ఉంటే ఎంత ఉపాసనా క్రమం ఉంటుంది. ఆ శక్తులన్నింటి కూడా ఆవాహన చేస్తారు, బంధిస్తారు, వాళ్ళ వశం చేసుకుంటారు, వాళ్ళతో పనులు చేస్తారు.
సినిమాలో చూపించేదంట నిజమేనంట?
నిజాన్ని సినిమాలో చూపిస్తున్నారమ్మా. సినిమాలో చూపించేవి నిజాలు కాదు. సినిమాలో అసలు ఇంకా ఏమీ చూపించట్లే. కాండ్రించి ఉమ్ము వస్తే క్షుద్ర విద్యోపాసులు ఉమ్ము ఆరేలోగా అవతల వాడు రక్తం కక్కు చచ్చిపోతాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
అవునా?
అలాగే పువ్వులు పూసే మొక్కని ఒక్క రోజులో చంపేస్తారు. కాయలు కాసే మొక్కని ఒక రోజులో చంపేస్తారు.
ఈ రోజుల్లో రోజుల్లో
ఈ రోజుల్లో కూడా పసిపిల్లల్ని చంపేస్తారు. అదంతా వాళ్ళకి L K G, U K G, first standard, second standard అన్నట్టు అనమాట. అది సక్సెస్ అయితే ముందు పువ్వులు పూసే మొక్కలు చంపేస్తే వాళ్ళు ఒక ఎల్కేజీ అయిపోయినట్టే. కాయలు కాసే మొక్కలు, కాయగూరల మొక్కలు అవి చచ్చిపోతే బాధ ఏముందమ్మా, వాడు వాడు ఏంటి హింసించడమే వాడి లక్షణం కదా.
వాళ్ళకేం బాధ అనిపించింది అంటారా ఎదుటి వాళ్ళని హింసిస్తున్నామని?
కొంతమంది పైశాచిక ఆనందం.
అందులోనే వాళ్ళకి ఆనందం.
ఇప్పుడు కొంతమంది ఉన్నారమ్మా, పిల్లల్ని చూస్తే చక్కగా మనం ఏం చేస్తాం, చాక్లెట్ ఇచ్చో, చిక్లెట్ ఇచ్చో, లేకపోతే చప్పట్లు కొట్టో, బొమ్మ ఇచ్చో, చిచ్చి అనో నవ్విస్తాం మనం. కొంతమంది బొగ్గలు గిల్లేసి పళ్ళు నూరేసి వాళ్ళు ఏడ్చేంత వరకు వీళ్ళు రా వాళ్ళు ఏడ్చిన తర్వాత రాక్షస ఆనందాన్ని పొందుతారు. మనలోనే ఉన్నారు చాలామంది అలాగా.
అయితే గురుగారు అసలు ఎలాంటి ప్రక్రియలే ఎవరి మీద పని చేయకుండా, అంటే సపోజ్ ఎవరైనా ఎవరి మీదైనా చేయాలనుకున్నారు, వాళ్ళ మీద అసలు ఎలాంటి ఇలాంటి తంతు ఇలాంటి క్రియ ప్రభావం అనేది ఉండకుండా ఉండాలంటే దానికే ముందే ఏమైనా remedies చేసుకుని ముందే ఏమైనా జాగ్రత్త పడడానికి జాగ్రత్తలు ఉంటాయంటారా?
ప్రభావాలు కనపడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఉన్నాయమ్మా.
ఉంటాయా?
ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన పనులన్నీ ఆచరిస్తూ ఉండడం. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, తలంటు స్నానం చేసి తల విరబోసుకుని బయటకు వెళ్ళిపోతారు. అప్పుడు అటాక్ చేస్తుంది, దుష్టశక్తులు అప్పుడు వచ్చేస్తాయి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తారు, అరికాళ్ళని పెట్టి వచ్చేస్తాయి. అర్ధరాత్రులు తిరిగేస్తుంటారు, అప్పుడు అటాక్ చేసేస్తాయి. తర్వాత అట్లానే ఇక మా మంచాల మీద దిగంబరంగా పడుకుంటుంటారు, అప్పుడు అటాక్ చేసేస్తాయి. దిగంబరంగా స్నానాలు చేస్తుంటారు, అప్పుడు అటాక్ చేసేస్తాయి. ఐదు రోజులు పీరియడ్స్ అప్పుడు బయటికి వెళ్ళిపోతుంటారు, అప్పుడు అటాక్ చేసేస్తాయి. గర్భిణీ స్త్రీలు ఒళ్ళ మీద పడి తిరిగేస్తుంటారు, అప్పుడు అటాక్ చేసేస్తాయి. ఇలా పెద్దవాళ్ళు చూడండి, మీరు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లో ఉండాలి, పలానా టైం వెళ్ళడానికి లేదు, ఇప్పుడు వెళ్ళడానికి లేదు, ఏట్రా మిట్ట మధ్యాహ్నం బయలుదేరావు, వెళ్ళడానికి వీల్లేదు, ఏట అర్ధరాత్రి చీకటి పడ్డాక ఏంటి షికార్లు, ఇవన్నీ మనం పాటించాలమ్మా.
కానీ ఈ రోజుల్లో ఈ రోజుల్లో కూడానా ఈ రోజుల్లో కూడా ఇప్పుడు కూడా మేము ఇవన్నీ నమ్మాలా అనే యూతే ఎక్కువైపోయారు కదా.
హైదరాబాద్లో అనుభవం పూర్వకంగా తెలుసుకున్న యూత్ లేరంటారమ్మా. నల్లతాళ్ళు ఎందుకు కట్టుకుంటున్నారు కాళ్ళకి, ఎందుకు దిష్టిలు తీయించుకుంటున్నారు, దిష్టి చుక్కలు లేని పుట్టుమచ్చలు ఎందుకు పెట్టుకుంటున్నారు? అందరికీ అనుభవం ఉంది తల్లి, చెప్పుకోరు,
కానీ ఎవరు చెప్పుకోరు, ఎవరికి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
తెలుస్తుంది
చాలా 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 ఎక్సలెంట్గా అసలు డీటెయిల్డ్గా వివరించారు గురుగారు.
అమ్మా.
అండ్ ఇంకా చాలా సందేహాలు మీరు చెప్తుంటే కొద్దీ ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి.
లేదమ్మా, చాలా చాలా పెద్దదమ్మా సబ్జెక్ట్ ఇది.
నాకు తెలిసి ఇప్పుడు ఈ video చూసిన తర్వాత మన వ్యూవర్స్ కూడా వాళ్ళ ప్రశ్నలు కూడా ఖచ్చితంగా కురిపిస్తారు, ప్రశ్నల వర్షాన్ని.
లేదమ్మా, చెప్పాలి, మనం సమాధానం చెప్పాలి.
వాటికి సమాధానం మళ్ళీ నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా.
సరి అయిన సమాధానాలు చెప్పేవాళ్ళు లేరు.
అవును,
ఏదో ఎదుటి వాళ్ళకి మసిపూసి మారేడుగా చేసేసి చూపించడం అనేది తప్పమ్మా.
తప్పు
ఏదో ఎదుటి వాళ్ళు మెప్పించడం కాదు, అక్కడ విషయాన్ని అవగాహన చెప్పాలి, వాళ్ళని మనం మనం చేతనైనంతగా రక్షించాలి.
చెప్పండి.
ఇప్పుడు ఇవన్నీ పెద్దవాళ్ళు చెప్పినవి పాటించుకున్నారు, ఫండమెంటల్స్ ఇవి. అటాక్ అయిపోయింది, ఏం చేయాలి, దానికి ప్రొసీజర్ ఉంది.
అవన్నీ మనం చెప్పుకోవాలి, చాలా అవసరం ఉంది ఈ రోజుల్లో, చాలా ఎక్కువ అవసరం ఉంది.
ఎస్, చాలా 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 బాగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. Thank you so much. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే.
చూసారు కదండి, క్షుద్ర పూజలు అసలు ఉన్నాయా లేవా, ఉందని ఎలా తెలుసుకోవాలి, దానికి remedies ఏంటి, అసలు అవన్నీ కూడా మనల్ని అటాక్ చేయకుండా మన దరిదాపుల్లో కూడా ఉండకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఎలాంటి పద్ధతులు ఆచరించాలి, చాలా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురువుగారు. సో డెఫినెట్గా ఇవైతే ఎవరు ఎవరెవరికైతే అనుభవంగా తెలుసో, అనుభవపూర్వకంగా తెలుసో వాళ్ళకి ఎలాగో తెలుసు. తెలియని వాళ్ళు ఇలాంటి విషయాలు తెలుసుకుని విషయ పరిజ్ఞానాన్ని పెంచుకుని మూఢత్వం వైపు వెళ్ళమనేది కాదు మన ఉద్దేశము, మంచి వైపు వెళ్ళాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి అనేది. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఫాలో అవుదాం, మంచి జీవితాన్ని అందరం కూడా ఆస్వాదిద్దాం. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.